Hello everyone, welcome to my channel Kusuma homely and cooking vlogs. Like, subscribe చేసుకోండి. Let's go to video.
Hi, అందరు బాగున్నారా? Welcome to my channel Kusuma homely vlogs. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ అనేది వేరే వాళ్ళకి వెళ్తాయి. చెప్పాను కదా, ఈరోజు curry ఉడుకుతుంది. ఈరోజు వెనస్డే mutton తెచ్చుకున్నాము. అంటే సండే ఏమంటారు, ఆది కిర్తిక వచ్చింది, ఇంకా ఆ రోజు తినకూడదు కదా, అందువల్ల ఈరోజు తెచ్చుకున్నాము. ఇంకా అయిపోయిందండి, ఇంకా అన్నీ అయిపోయింది. పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది టైము. పాప ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళిపోతుంది. పాపకు కూడా షేరా పులుసు చేసి ఇడ్లీ ఇచ్చి పంపించేసాను. ఇంకా బాబుకి స్నానం చేపించి బాబు పడుకోబెట్టాలి. బాబుకి కొంచెం రసం పెట్టాను, రసం వీడియో కూడా పెట్టాను, చూడండి, సపోర్ట్ చేయండి. Okay, let's go to recipe.
ఇంకా ఈరోజు వెనస్డే అండి, మేము mutton తెచ్చుకున్నాము. మీకు ఎంతమందికి mutton అంటే ఇష్టం, చికెన్ అంటే ఇష్టం చెప్పండి కామెంట్ సెక్షన్లో. నాకైతే చికెన్ అంటేనే ఇష్టము, మా పాపకు కూడా అంతే. సరే, చికెన్ ఎక్కువ తిన్నా హీట్ అవుతుందని ఇలా mutton తెచ్చుకున్నాము. ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ సాల్ట్ వాటరు వేసేసి నాన వేసేయాలి. తర్వాత ఆఫ్టర్ టెన్ మినిట్స్ బాగా దాన్ని వాష్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి త్రీ టైమ్స్. ఇలా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత పసుపు కొంచెము ఎక్కువ వేసుకోకండి, పసుపు స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం పసుపు, కారము, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి. మటన్కి మటన్కనే కాదు, నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఆ స్మెల్ అవన్నీ రాకుండా బాగుంటాయి. కా ఇంట్లో కానీ మా ఇంట్లో ఫుల్ ఆపోజిట్, కారం వేస్తే తినరు, చప్పగా తినాలి. నేను ఏదైనా కొంచెం కారంగానే తింటానండి, ఏదైనా చప్పగా తింటే మరి అసలు సగించదు కదా, అందుకోసం కొంచెం కారమే వేసాను. సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసాను, టూ గ్లాసెస్ వాటర్ వేసాను. ఇది హాఫ్ కేజీ మటను. తర్వాత అదే టూ గ్లాసెస్ ఎక్కువ వేస్తే పొంగిపోతాయి, అప్పటికి చాలా పొంగిపోయి అది కొంచెం గలీజ్గా తయారైపోయింది మూత. ఇది పాత కుక్కర్ అండి, నేను ట్వంటీ విజిల్స్ దాకా పెట్టాను. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్స్ పెట్టుకోండి. నార్మల్గా ఒక ఎయిట్ విజిల్స్ టెన్ విజిల్స్ అయితే చాలు. ఇది ఓల్డ్ది కదా, కొంచెం ఉడకదు, అందుకే నేను ట్వంటీ పెడతాను. పిల్లలు కూడా ఉన్నారు కదా, దానికోసము. ట్వంటీయా అనుకోకండి, చెప్పాను కదా ఇది పాత కుక్కర్ కిందది, దానికి మూత కూడా లేదు. నేను వేరే కుక్కర్ రైస్ కుక్కర్ మీద మూత ఉంటుంది కదా, అది పెట్టాను. చూడండి ఎట్లా పొంగిపోతుంది అసలు. నార్మల్ ఇంకా పొంగిపోయి కింద పోతుంది. నేను మసాలా వేసుకుంటున్నాను. టూ ఆనియన్స్, టూ తెల్లగడ్డలు, అల్లం కొంచెము, కొంచెం ఇవేంది ఏదో పేరు అండి, చెప్తాను. ఫస్ట్ ఇవి చూడండి, క్లోజ్ చేసుకోవాలి. ఇవి సోంపు గుర్తొచ్చింది సడన్గా, కొన్ని గుర్తుకు రావండి మీకు కూడా అంతేనా? సోంపు టేస్ట్ కోసం జీడిపప్పు వేసుకున్నా బాగుంటుంది, గసగసాలు కూడా వేసుకున్నా బాగుంటుంది. ఆ రెండు నాకు ఆడలేవు. మిక్సీ పట్టుకొని పెట్టుకునేసి, అంటే ఇది ఎలా అంటే కొంతమంది ఇలా చేసుకోరు, టమోటా ఎర్రగడ్డ వేసుకొని జస్ట్ అట్లా వేపుకొనేసి కారం వేసుకొని ఉడకబెట్టుకునేస్తారు. ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. మనం రైస్లో కలుపుకోవడానికి కూడా మనకి గ్రేవీ వస్తుంది. రోజు పప్పు అవన్నీ తింటాం కదా, ఇవి ఎప్పుడు తినం కదా మనం, దానికోసం ఇట్లా తిక్కుగా గ్రేవీతో పాటు చేసుకుని తింటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను షార్వా పులుసు పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మీకు తెలిసిందే కదా చికెన్ షేర్వా ఎట్లా చేశానో, సేమ్ అంతే అండి. ఏ షేర్వా పులుసు అయినా అట్లే చేసుకోవాలి. రైస్ ఎక్కువ తిందు, టిఫిన్స్ స్నాక్స్ ఇవి ఎక్కువ తింటుంది. మా ఆయన నాన్ వెజ్ అసలు తినడు, తింటే మటన్ టూ పీసెస్ అంతే అండి. ఎగ్ తినడు, చికెన్ తినడు, ఏమీ తినడు ఆయన, ఓన్లీ వెజిటేరియన్లే. ఆ వెజిటేరియన్లో కూడా లిమిట్ ఫుడ్డే తీసుకుంటాడు, ఎంతంటే అంత తినడు. కరెక్ట్గా డైట్ అనేది బాగా ఫాలో అవుతాడు, అందుకే ఆయన సన్నగా బాగుంటాడు. అంటే ఆయనకి హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్త ఎక్కువ, ఏవంటే అవి తినడు, లిమిట్గా ఏది ఏది తిన్నా రైస్ కూడా కొంచెమే, చిన్నపిల్లలు తిన్నంత తింటాడు. అసలు మామూలుగా బాయ్స్ అంటే ఎలా తినాలి అలా కూడా తినడండి, కొంచెం అంటే కొంచెమే తింటాడు. ఈ మటన్ ఉడికిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టుకుని హాఫ్ కేజీని ఒకేసారి ఉడకపెట్టుకునేసి మనకి పులుసుకి ఎంత కావాలో అంత తీసుకుంటాను. కొంచెం వచ్చి ఆఫ్టర్నూన్కి హాఫ్ కేజీ అంటే నేను మా పాపే, పాప ఎక్కువ తిందు, ఇంకా నేను ఆయన కూడా ఎక్కువ తినడండి, అందుకే తక్కువ తెచ్చుకున్నాము. మా అత్తమ్మ అసలు తిందు, ఆమె నాన్ వెజ్ వదిలి వదిలేసింది, ఆమెకి ప్యూర్ వెజిటేరియనే, ఆమె తనిగా తింటుంది, నాన్ వెజ్ అసలు తిందు. నేను మా పాపే తినేది, అందువల్ల ఎక్కువ తెచ్చుకోమండి, చాలా వరకు ఎగ్స్తోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. ఈ మధ్య ఏదైనా కర్రీస్ తెచ్చుకోవాలంటే సండేనే ఫెస్టివల్స్ వస్తున్నాయి. లాస్ట్ సండే ఏకాదశి వచ్చింది, మళ్ళీ సండే ఆదిగిర్తికి వచ్చింది. అట్లా సండే సండేనే వస్తున్నాయి. మనకి సండే తింటేనే సండే హాలిడే కాబట్టి చికెన్ తిన్నట్టు మటన్ తిన్నట్టు ఫీల్ ఉంటుంది వెన్స్డే, అంతే కదా. మీకు కూడా ఎలా అనిపిస్తుందా? ఇంక ఇక్కడ చూడండి మా పాప, ఆ అమ్మాయితో అండి అస్సలు వేగలేం. ఈ అమ్మాయికి ఏం తక్కువ తీసుకోదు, ఈ అమ్మాయి టార్చర్ అట్లే చేస్తుందండి నిజంగా, చిన్న టార్చర్ చేయదు ఈ అమ్మాయి కూడా నన్ను. అంతే అండి, షేర్వా రెడీ అయిపోయింది, ఉడికింది కదా. ఇంకా దించేసి పాపకు పెట్టేసి పాపని ఇంకా స్కూల్కి పంపించేయాలి.
ఓన్లీ జంక్ ఫుడ్. అసలు ఈ ప్యాకెట్స్ తినచ్చా చెప్పు? తినచ్చా?
ఇడ్లీ సాఫ్ట్గా వచ్చాయి కదా, అంటే మనము అట్లా ఆయిల్ పెడితే ప్లేట్స్కి సాఫ్ట్గా వస్తాయండి. ఇడ్లీ అంటే తీసేటప్పుడు వాటికి అంటుకోకుండా వస్తాయి. చూడండి, ఎక్కువ అంటుకోవు. క్లాత్ వేయచ్చు, క్లాత్ వేసుకుంటే అంత నచ్చదండి, అందుకే ఇలానే వేసుకుంటాము. ఆయిల్ వేసేస్ ఆయిల్ వేసేస్తే అప్లై చేస్తే చాలు, నీట్గా లేయర్ లేయర్గా వచ్చేస్తుంది, అంత అతుక్కోకుండా. మనం ఇడ్లీ తీస్తాను వెంటనే తీసేస్తే ఏది రాదు. ఇడ్లీ పెట్టినాక ఒక పది నిమిషాలు అట్లా లీవ్ చేసేస్తే ఆఫ్టర్ టెన్ మినిట్స్ తీసామంటే ప్లేట్కి ఏం అతుక్కోదు. మనం అట్లే స్పూన్తో తీస్తే అట్లే వస్తుంది. ఇప్పుడు నేను ఇంకా కర్రీ చేసేస్తున్నానండి. టైం లెవెన్ అయింది. కర్రీ చేస్తున్నాను. ఇంక మా బాబుకి కొంచెం రసం పెడతాము అని అనుకుంటున్నాను. టమోటా రసము, అది చప్పగా ఉంటుంది మేము రసం పెట్టేది, అట్లయితే మా ఆయన తింటాడు. అది కూడా చూపిస్తాను నేను ఎలా టమోటా రసం చేస్తానని. ఇదిగోండి, ఇట్లా తిక్కుగా మీరు అనుకుంటారు కదా, ఒక ఒకటే బాండలు రెండు బాండలు వాడతాము. ఇవన్నీ కొత్తవే అండి, ఇవన్నీ వాడక కాదు. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటాము, ఇంట్లో పని చేసుకుంటాము, గబగబా పని చేసుకొని పిల్లల్ని చూసుకో బాబుని చూసుకోవాలి కదా. ఇంక ఇవన్నీ పెట్టుకున్నామంటే ఇంకా ఎక్కువ సామాన్లు అవుతాయి. మళ్ళీ మేమే కదా కడుక్కోవాలి, మాకే కదా పని. అందువల్ల ఉన్నదంతా అడ్జస్ట్ అవుతాను, అడ్జస్ట్ అవుతున్నాము. గిన్నెలు లేక కాదు, అన్నీ స్టీలే తీసుకున్నాను. చూసారు కదా, నేను అవన్నీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అండి. Sets, cooker three sets, Green Chef వాళ్ళది, పాను త్రీ సెట్స్, పాను, సాస్ పాను, బాండిల్ థౌజండ్ రూపీస్ పడింది. బెస్ట్ అండి. దసరా వస్తాయి ఆఫర్స్ చాలా బాగుంటాయి. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేయండి దసరాకి. నేను వాటిని తీసి గిన్నెలు అంతా ఒకసారి వీడియో పెడితే చూపిస్తాను. అంతే అండి, కర్రీ అయిపోయింది. రైస్ కూడా అయి పెట్టేసాను, రైస్ కూడా అయిపోతుంది. లెవెన్ లెవెన్ థర్టీకి అంతా లెవెన్కి అంతా అయిపోతుంది వంట అంతా. తర్వాత ఇంకా ఖాళీ అంటే బాబుని చూసుకుంటూ ఉంటాము. ఒకవేళ పడుకున్నా కూడా లెవెన్ టు ట్వెల్వ్ దాకా పడుకుంటాడు అంతే, మళ్ళీ ఇంక పడుకోడండి, ఇంకా నైటే పడుకుంటాడు. ఇంకా అప్పుడు దాకా సరిపోతుందండి. మాకు ఏ పని ఉన్నా లెవెన్కి అంతా అయిపోతుంది అంతే. కర్రీ అయిపోయిందండి. ఇంకా కర్రీ అయిపోయినాక ఇంకా ఉండేవన్నీ కడిగేస్తే పని అయిపోతుంది. కర్రీ ట్రాన్స్ఫర్ చేసుకో. మీలో ఎంతమందికి చికెన్ ఇష్టం, మటన్ ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు వచ్చి చికెన్ అంటే ఇష్టము, మటన్ అంత తక్కువే. కేఎఫ్సి చికెన్ అంటే ఇంకా బాగా ఇష్టము. చూసారు కదా, కర్రీ చాలా బాగుంది కదా. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నాకు కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సామాన్లు ఉన్నాయి, అవి కూడా తోమేసేయాలి. ఇంకా రసం పెట్టాలి. కర్రీ అయిపోయింది, రసం పెట్టాలి. ఇది టొమాటో రసం అండి. చింతపండు రసం ఉంది, టొమాటో రసం ఉంది, మిరియాల రసం ఉంది, చాలా ఉన్నాయి. ప్రాసెస్ అయితే ఒకటే కానీ డిఫరెంట్గా ఉంటుంది అంతే. ఇది రసం కేసేది ఇన్స్టెంట్గా ఇంట్లోనే చేసుకుంటాము. కొంచెం మిరియాలు, జీలకర్ర, ఇంకొచ్చి తెల్లపాయలుండ అవి కొంతమంది కందిపప్పు కూడా వేసుకుంటారు, అది మీ ఆప్షన్. నేనైతే వేయలేదు, మిక్సీ బట్టి అలా పెట్టేశాను. నేనైతే టమోటాస్ని ఉడకబెట్టనండి. కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, కొంతమంది కదా మా అత్తమ్మ కూడా ఉడకబెట్టి చేస్తుంది. నేను అట్లా చేయను. టమోటాను వాటర్లో నానేసి కొంచెం చింతపండు తక్కువ వేసుకుంటాను. చెప్పాను కదా మా ఇంట్లో పులుపు తినడు మా ఆయన, అందుకోసం టమోటా సింపుల్గా చిన్నదానికి పెడుతున్నాను.
టొమాటో రసం తినరా, పులుపు ఎక్కువ తినరని.
నేను రసం అసలు తినను ఎక్కువ, ఇంక నాన్ వెజ్ అప్పుడు తప్పదు. వాటిని బాగా కలుపుకునేసి ఆ పిప్పిని కూడా తీసేయవచ్చు. నేను తీయలేదు, అట్లే వేసేసాను. వేసినా బాగానే ఉంటుందండి అది, కానీ తీస్తారు కొంతమంది, మధ్యలో అడ్డంగా ఉంటుందని. బాగా కలుపుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మన పులుపుని సాల్ట్ని బట్టి అంతా అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఇది ట్రాన్స్ఫర్ చేసేసేయాలి మనం కలుపుకునింది. ఒక్క సగం మిరపకాయ వేసుకున్నాను ఫ్లేవర్ కోసము. ఎక్కువ క్వాంటిటీ అయితే వన్ ఆర్ టూ వేసుకోవచ్చు, ఇది తక్కువ క్వాంటిటీ కాబట్టి హాఫ్ వేసుకున్నాను. హాఫ్ వేసుకున్నాక సిమ్లో పెట్టుకొని వాటిని బాగా ఇట్లా నలుపుకోవాలి. ఎందుకంటే అన్న నలిపితే వాటికి అంతా పడుతుంది ఉడికేటప్పుడు. రసము ఉడకకూడదండి. చాలామంది కొంతమంది ఉడకబెడతారు, అంటే వాళ్ళ ఊర్లో అలా చేస్తారేమో. మా సైడ్ రసం ఉడకబెట్టము. ఇలాగ బబుల్స్ వస్తాయి కదా, ఈ టైంలో ఆఫ్ చేసేస్తాము. మరి ఎక్కువ ఉడకబెడితే రసం టేస్ట్ మారిపోతుంది. అసలు కొంతమంది అలా కూడా తెల్లని తెల్లనిచ్చారు, పైన బబుల్స్ బబుల్స్ వస్తాయని ఆఫ్ చేసేస్తారు. అంతే, నేను మీకు వీడియో చూపించడానికి అట్లే తీస్తున్నాను. మామూలుగా అయితే ఆఫ్ చేసేస్తారు. నేను సిమ్లో పెట్టాను కాబట్టి అది ఉడకలేదు. అంతే, వేడి వేడి రసం అయిపోయిందండి. సింపుల్గా ఉంది కదా రసము. రసం మా సైడు ఇలానే చేస్తాం రసము. నేను యూట్యూబ్లో చూసాను, చాలామంది తెల్లబెడతారు, ఉడకబెడతారు, మరుగుతుంది అట్లా చేస్తారు. మేమైతే ఇలా చేస్తాం, బబుల్స్ వస్తాం ఆఫ్ చేసేస్తాం. వేడి వేడి రసం కంప్లీట్ అయిపోయింది. అంతే అండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. See you tomorrow. నా వీడియో మీకు నచ్చినట్టయితే thanks for watching. Subscribe చేసుకొని, షేర్ చేసుకొని, బెల్ ఐకాన్ని క్లిక్.